Right, ఈరోజు మన స్టూడియోకి ఒక మంచి స్పెషల్ గెస్ట్ని తీసుకురావడం జరిగిందనమాట. అయితే ఆవిడ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా సీరియల్స్లో కానీ లేకపోతే మూవీస్లో కానీ చాలా మంచి మంచి క్యారెక్టర్లు చేశారు. అదేవిధంగా నైంటీస్కి కిడ్స్ కానీ లేకపోతే నైంటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా సుపరిచితులు అనమాట. ఈవిడ మనం సీరియల్స్లో కానీ వీటిలో చూసుకుంటే కనుక మంచి మంచి క్యారెక్టర్స్తో మనందరినీ కూడా చాలా అంటే చాలా హిట్ అయిన సీరియల్ అన్నీ కూడా ఆవిడ వర్క్ చేయడం జరిగింది మన తెలుగులో. దాదాపు మద్రాసు నుంచి వచ్చిన తర్వాత ఆమె సీరియల్స్లో వీటిలో బిజీ అయిపోయారు. కానీ ఇప్పుడు కొంచెం దూరం అయ్యారు. ఏంటని కట్ చేస్తే సినిమాల్లో ఇప్పుడు ఎక్కువ కనిపించడం జరుగుతుంది. అయితే ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
యాక్చువల్గా జయవాహిని మేడం గారు వచ్చేటప్పటికి దాదాపు మద్రాసు నుంచి మీరు ఒక పది సంవత్సరాలు ఏమవుతుంది కదా మేడం మీరు వచ్చేసి?
ఆ! వచ్చి హైదరాబాద్ వచ్చి టెన్ ఇయర్స్ అవుతుందండి.
అంటే ఇంతకుముందు మీరు సీరియల్స్ చేసినప్పుడు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ షూట్ చేసుకుని వెళ్ళేవారా?
లేదు లేదు, అక్కడే జరిగేవి ఎక్కువ తెలుగు సీరియల్స్.
ఓకే.
తర్వాత కదా ఇక్కడికి షిఫ్ట్ అయింది. అప్పుడంతా కూడా జెమినీ, ఈటీవీ అన్నీ అక్కడ జరిగేవండి. ఏవో కొన్ని అక్కడక్కడ ఇక్కడ ఈటీవీ జరిగేది అంతే. మీరు మా టీవీ రాకముందు మీకు ఈటీవీ, జెమినీ అంతా అక్కడే మద్రాసులోనే జరిగేవి. నా హిట్ సీరియల్స్ అన్నీ అక్కడవే, అక్కడ చేసినవే నేను.
ఓహోహో.
కాకపోతే అందరూ ఏమనుకుంటారు అంటే అక్కడ చేయడం వల్ల నేను తమిళ అమ్మాయిని అనుకుంటున్నారు. చాలామంది అడిగేవారు, మీరు తమిళ్ కదా తమిళ్ కదా. కాదమ్మా, తెలుగు అమ్మాయినేనమ్మా నేను అని చెప్పేదాన్ని.
అంటే మేడం ఎక్కువగా మీరు నెగిటివ్ సీరియల్స్ చేయడం వల్ల అంటే ఏంటి కారణం ఏంటి? అంటే మిమ్మల్ని చూసి అలాగా నెగిటివ్ ఫిక్స్ అయిపోయారా వాళ్ళు?
అవునండి, అవును. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఒక క్యారెక్టర్ చేసి అది హిట్ అయింది అనుకోండి, సపోజ్ పాజిటివ్ అవ్వచ్చు, అది నెగిటివ్ అవ్వచ్చు, కామెడీ అవ్వచ్చు, అది ఫిక్స్ అయిపోగానే మనం ఏంటంటే ఇంక అదే ఈవిడ దీనికే బాగుంటారు ఈవిడ అనేది ఒక ఫిక్స్ ఫిక్సేషన్ చేస్తారనమాట.
అదే
అట్లాగా నాకు నిన్నే పెళ్ళాడుతా అనే సీరియల్ పెద్ద హిట్, చాలా పెద్ద హిట్ టూ థౌజండ్ త్రీ ఆ టైంలో.
అవును.
ఇంకా అక్కడి నుంచి కూడా ఈవిడ నెగిటివ్ క్యారెక్టర్స్ చాలా బాగా చేస్తారు. ఎందుకంటే అందులో నెగిటివ్ ప్లస్ ఏంటంటే ఒకలాంటి కామెడీ నెగిటివ్ ఉంటుంది అది యాక్చువల్గా. సూర్యకాంతం గారు చేసేవారు ఒకప్పుడు మనకి అట్లాంటి క్యారెక్టర్ అనమాట. కొంచెం టిపికల్ క్యారెక్టర్, చాలా బాగుంటుంది. అలాగని నవ్వుకుంటారు అందరూ, వచ్చి రాగానే మళ్ళీ తిట్టుకోరు ఆ క్యారెక్టర్ని, నవ్వుతారు కానీ మళ్ళీ ఒకవైపుని తిట్టుకుంటారు. అట్లాంటి క్యారెక్టర్.
అంటే మేడం ఇప్పుడు ఫ్యామిలీలో ఇప్పుడు మనం ఒక క్యారెక్టర్ చేస్తున్నాం అంటే దాని గురించి ఇంట్లో మన అందరూ ఫ్యామిలీ కూడా చూస్తారు.
అవును.
మీ ఇంట్లో చూసి మీ మీ క్యారెక్టర్ని అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉంటాం సీరియల్స్ లో వాళ్ళు చూసి నువ్వెందుకు ఇలా చేసావు, అసలు ఇది ఎందుకు వచ్చిందని చెప్పినట్టు వీళ్ళు ఇన్వాల్వ్ అవుతారు.
ఇప్పుడైనా పర్వాలేదండి, కానీ అప్పుడైతే టూ థౌజండ్ త్రీ ఫోర్ టైంలో మీరు నమ్మరు, ఒకసారి నేను తిరుపతి వెళ్ళా. ఈ నిన్నే పెళ్ళాడితే మంచి పీక్స్ అనమాట, నెంబర్ వన్ సీరియల్ అప్పుడు అది జెమినీ టీవీలో. వెళ్తే చాలా మంది మీలాంటి వాళ్ళు కూడా తిరుపతి వస్తారా,
అమ్మో
ఓహో వచ్చారు, భలే వచ్చింది ఈవిడ అనుకోని మూతి తిప్పుకొని వెళ్ళిపోతున్నారండి ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్. అంటే ఎంత ఇంపాక్ట్ ఉంది చూడండి అసలు అనుకునేవారు. కానీ తర్వాత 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 ఏంటంటే నాతో మాట్లాడిన వాళ్ళు, మీరేనా అండి నిజంగా క్యారెక్టర్ చేసింది, అసలు మీరు ఇలా ఉంటారు బయట, అసలు ఎలాగండి అసలు అట్లాంటి క్యారెక్టర్స్ చేస్తారు.
అని.
అంటే రైటే మేడం.
ఆ!
అంటే అప్పట్లో మీకు డైరెక్ట్‌గా అలా అన్నారు.
హ్మ్.
ఇప్పుడైతే టీవీ ఎదురుగా కూర్చొని డైరెక్ట్‌గా ఇంకా <laughs> తిట్టడమే చేస్తున్నారు.
ఆ! అవును.
కానీ ఒక సినిమాని ఏ రకంగా ఆదరిస్తారో అదే విధంగా సీరియల్స్‌ని కూడా అస్సల
ఆ! చాలా ఎక్కువ ఆదరిస్తారండి. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్తుంది కదండీ. ఇంకా సినిమా అయినా అందరికీ అందదు.
అవును. మనం వెళ్ళాలి సినిమా దగ్గరికి.
మనం వెళ్ళాలి. మనం వెళ్ళాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడేంటంటే ఇప్పుడు రోజుల్లో చాలా దూరమైందండి సినిమా.
హ్మ్. హ్మ్.
మామూలు ప్రేక్షకుడికి చాలా ఇంట్రెస్ట్‌గా చూద్దాం అనుకున్న ప్రేక్షకుడు కూడా టికెట్ రేట్స్ వల్లో, లేకపోతే ఎన్నో ఎన్నో కారణాల వల్ల చాలా దూరమైంది సినిమా అనేది.
హ్మ్. హ్మ్.
కానీ సీరియల్ అలా కాదు కదా! మన ఇంట్లో ఉంటది. మనకి ఇష్టం వచ్చినప్పుడు మనం పెట్టుకొని చూడొచ్చు. లేదు అంటే మళ్ళీ మనం యాప్‌లోకెళ్ళి చూసుకోవచ్చు. అట్లాగే ఆ!
అడ్వాన్స్‌డ్‌గా వచ్చేసింది.
అడ్వాన్స్డ్‌గా అయిపోయింది.
Right madam. అయితే ఇన్ని సీరియల్స్ చేసి, ఇన్ని క్యారెక్టర్స్ చేసి అండ్ ఇన్ని మూవీస్ కూడా చేసి ఒక మంచి ఆర్టిస్ట్‌గా మీరు మన తెలుగు ఇండస్ట్రీలో గుర్తింపు అనేది తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే మీరు ఆహ్, పూర్తిగా డివోటీగా మారే మారడం గాని, అంటే స్పిరిచ్యువల్ వైపు వెళ్ళి అంటే ఏంటి దానికి ఏమైనా రీజన్ ఉందని చెప్పని అనుకోవచ్చా?
హ్మ్. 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 పూర్తి డివోటీ అని ఏం కాదండి. మన లైఫ్‌లోనే ఉండాలి స్పిరిచ్యువాలిటీ.
హ్మ్.
నేనేమంటానంటే పూర్తి డివోటీ అని నేనేం డివోటీనేం కా అలాగేం కాదు యాక్చువల్‌గా. స్పిరిచ్యువాలిటీ అనేది నన్ను నా జీవితంలో ఒక పెద్ద మార్పు అంటే నాకు చిన్నప్పటి నుంచి ఉంది. కానీ ఆ తర్వాత ఒక మెడిటేషన్ అనే దానికి నేను టూ థౌజండ్ టెన్ నుంచి నేను చేస్తున్నాను. హ్మ్. అప్పటి నుంచి ఏంటంటే లైఫ్‌ని చూసే దృక్పథం, కోణం. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా కూడా దాన్ని ఎలా ఎదుర్కోవాలి?
హ్మ్.
ఒక పాజిటివ్ వస్తే ఎంత గ్రౌండెడ్‌గా ఉండాలి మనం. ఒక సక్సెస్ వచ్చినప్పుడు మనం ఎంత డౌన్ టు ఎర్త్ ఉండాలి. అలాగే ఒక నెగెటివ్ వచ్చినా కూడా మన లైఫ్‌లో ఎంత ఇదిగా మనం దాన్ని ఫేస్ చేయాలి. ఇలాంటివన్నీ నేర్చుకున్నాను. అసలు లైఫ్ పర్పస్ ఏంటి?
హ్మ్.
ఇవన్నీ మనం తెలిసినప్పుడు మనం ఏ ఫీల్డ్‌లో ఉన్నా కూడా మనకి చాలా ఈజీగా ఉంటదండి. అంటే కాసేపు బాధపడతాం. మనుషులుగా మనకి ఎమోషన్స్ ఉంటాయి. అలాగని మీకు మొత్తం ఎమోషన్స్ లేవా అని మీరు అడగొచ్చు. ఎమోషన్స్ ఉన్నాయి. నాకు కూడా ఉన్నాయి. కానీ మిగతా వాళ్ళకిని ఇది తెలిసిన వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే మిగతా వాళ్ళు సపోజ్ ఒక టెన్ డేస్ బాధపడ్డారనుకోండి ఒక విషయం గురించి, వీళ్ళు వన్ ఆర్ టూ డేస్ బాధపడి దాన్ని వదిలేస్తారు.
హ్మ్.
వదిలేసి దాని నుంచి ఎలా బయటకు రావాలి మనం అనేది ఉంటది అంతే.
<clears throat> Okay madam.
Spirituality అనేది యాక్చువల్‌గా చెప్పాలంటే ప్రతి మనిషిలో ఉన్నదండి. దాన్ని మనం బయటకు తెచ్చుకోవడమే అంతే.
హ్మ్.
అది మన మనకేం సెపరేట్ కాదు. స్పిరిచువాలిటీ అనేది స్పిరిచువాలిటీ తోటే మనం పుట్టాం యాక్చువల్‌గా. దాన్ని మనం చూడట్లేదు అంతే. స్పిరిచువాలిటీ అంటే పూజలు, వ్రతాలు, యజ్ఞాలు కా యాగాలు కాదండి. మనలో ఉన్నదే.
హ్మ్.
మనలో ఉండే ఇదే. మనలో ఉండే సోలే అంతే.
హ్మ్.
దాన్ని తెలుసుకున్నప్పుడు మనం చక్కగా అందరితో హాయిగా ఉంటాం. ఎవరితోటి మనకి ఎటువంటి విభేదాలు ఉండవు. ఎందుకంటే మనం మనం ఎలాగో ప్రతి ఒక్కరు మనకు అలాగే కనిపిస్తారు.
అవును మేడం.
అంతే.
యాక్చువల్‌గా జయవాణి మేడం ఆహ్, చాలా వరకు కూడా సీరియల్స్‌లో అప్పుడు ఉన్నంత యాక్టివ్‌గా ఇప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నారు సీరియల్స్‌కి?
హ్మ్. లేదండి. అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పిచ్చి అంటారు చూసారా? అట్లాగా నేనొచ్చింది సినిమా కోసం అండి. యాక్చువల్‌గా సినిమా కోసం వచ్చి
సినిమా కోసం వచ్చి దాదాపు నలభై యాభై సీరియల్లే చేశారు కదా!
అంటే సినిమా కోసం వచ్చిన తర్వాత అంటే నేను తీసుకుంటే అంటే మాకు బ్యాక్‌గ్రౌండ్ లేదు.
హ్మ్.
సినిమా బ్యాక్‌గ్రౌండ్ లేకపోవడం వల్ల కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల నేను సినిమాలో అనుకున్న క్యారెక్టర్స్ నేను చేయలేదు.
హ్మ్.
చెయ్యక చెయ్యని టైంలోనే నేను సీరియల్లో ఎంటర్ అయ్యాను. సరే ఎలాగోలా నిలబడాలి కదా, ఇక్కడ మనం వచ్చాం, వన్స్ వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళకూడదు, అది నా తాలూకు మెంటాలిటీ. అసలు వన్స్ వచ్చాక తాడో పేడో తేల్చుకోవాలి అనేది కొంచెం నాకు ఆ మొండి పట్టుదల ఉంది. అది మంచి అవనండి చెడవనండి. అయితే దాంతో ఏంటంటే ఇంకా సరే ఇక్కడ నిలబడాలంటే ఏం చెయ్యాలి, సరే అని సీరియల్ ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయిన రెండో సీరియల్కి ఫస్ట్ నా సీరియల్ అమ్మ అని ఒక సీరియల్ చేశాను, అది రవిప్రసాద్ యూనిట్ వాళ్ళది. తర్వాత సీరియల్ నాగమ్మ అండ్ నిన్నే పెళ్ళాడు, ఈ రెండు సూపర్ డూపర్ హిట్స్. దాంతో ఏంటంటే నాకు రావడం ఇప్పటి వరకు కూడా ఇంకా వస్తూనే ఉంటాయి కాల్స్. ఇప్పుడు కూడా నాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది నేను మానేసి.
ఓ
మొన్న కూడా జెమినీ నుంచి ఫోన్ కాల్ చేసి చెయ్యండి మేడం. ఇప్పుడు ఏంటంటే కామెడీ ఇన్నాళ్ళు నెగిటివ్ క్యారెక్టర్స్ ఇచ్చారు, ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్స్ ఇస్తాం రండి అంటున్నారు సీరియల్లో. చాలా అయితే ఇట్లా చేశాను. సరే ఓకే, లాస్ట్ నువ్వు నేను ప్రేమ మన మా టీవీకి, అది కూడా సూపర్ సక్సెస్ఫుల్ సీరియల్. నా క్యారెక్టర్ చాలా మంచి పేరు వచ్చింది. కానీ నాకేంటంటే ఇంకా వన్స్ మళ్ళీ ఇంకా చేసాం కదా, చాలా మటుకు చేసాం సీరియల్స్, ఇంకా సినిమా చెయ్యాలి, ఇంకా ఇప్పుడు కూర్చొని మంచి మంచి కొంచెం మంచి క్యారెక్టర్ సినిమాలో చెయ్యాలి అనేది నా కోరిక.
యాక్చువల్గా మీరు మద్రాసులో చూసారు అంటే అక్కడ ఎలా జరుగుతుంది, సీరియల్సే కానీ మూవీసే కానీ, ఇది అక్కడ అట్మాస్ఫియర్ చూసారు. అండ్ ఇక్కడ తెలుగులోకి వచ్చిన తర్వాత ఇక్కడికి ఇక్కడికి వచ్చేసిన తర్వాత కూడా ఇక్కడ కూడా చూసారు ఎలా ఉంది ఏంటని హైదరాబాద్. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ మీరు ఏ ఏ ఏ ఏమని చెప్తారు?
ఏదేమైనా కూడా అంటే ఇది నాకు నిజంగా అంటే మీకు మీకు అందరికీ బాధ అనిపించవచ్చేమో కానివ్వండి, మద్రాసు తల్లి అండి, సినిమా ఇండస్ట్రీకి తల్లి, తల్లి లాంటిది. ఎందుకంటే అక్కడ చాలా కష్టపడతారండి ప్రతి వర్క్ కూడా, అసలు ఎవ్వరూ కూర్చోరు, చిన్న నుంచి పెద్ద వరకు చాలా కష్టపడే తత్వం. అందుకే అంటారు చూడండి, మనకి అరవ చాకరీ అంటారు, మనకి సామెత కూడా ఉంది, సామెత కూడా ఉంది.
సామెతలు
అయితే ఇప్పుడిప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం తగ్గిందని చెప్తున్నారు ఇప్పుడు అక్కడ కూడా. మన తెలుగు వాళ్ళది ఒక స్టైల్, ఇది ఎప్పుడు కూడా కొంచెం hi-fi Telugu smart work, correct, exact smart work ఇది.
smart work, అవును, హార్డ్ వర్క్ అది.
అక్కడ ఏంటంటే కష్టపడే తత్వం, హార్డ్ వర్క్ అండి, కష్టపడతారు, చాలా కష్టపడతారు. ఇప్పుడు మీరు సపోజ్ మిమ్మల్ని ఒక హీరోగా పెట్టి మీరు నల్లగా మిమ్మల్ని చూపించాలంటే పది రోజులు ఎండలో నిలబెడతారు మిమ్మల్ని. మీరు చేస్తారండి?
ఓ అంటే మనకి న్యాచురల్ గా టానింగ్ రావాలి,
టానింగ్ రావాలి అంతేకాని మేకప్ కాదు. ఇప్పుడు నందా అని ఒక సినిమా చేశారు మన సూర్య గారు, బాలా గారితో నిలబడ్డాడు ఆయన, ఎండలో నిలబెట్టి చేశాడు ఆ సినిమా.
అవును,
మీకు తెలుసా ఆ విషయం? మనం మనం ఒప్పుకుంటామా దానికి? అంటే వాళ్ళు దేనికైనా రెడీ అవుతారండి. అదనమాట అక్కడ ఉండే కష్టపడే తత్వం. మనం ఏంటంటే ఆ సరే లైట్గా వేసేసుకుంటే అయిపోద్ది కదా అనుకుంటాం మనం, ఇది అంతేగాని మనకి మంచి డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళకి కాకపోతే వాళ్ళు ఏంటంటే ఎక్కువ న్యాచురల్ స్టోరీస్ ఉంటాయి.
అవును
మనకేంటంటే కొంచెం ఊహా మనం ఊహించుకోవాలి ఆ క్యారెక్టర్స్, అలా ఉంటుంది. వాళ్ళదంతా ఏంటంటే న్యాచురల్గా ఒక చిన్న ఒక బార్ని తీసుకుని ఒక స్టోరీ అల్లేసి ఒక సినిమా చేసేస్తారు వాళ్ళు. ఒక నడుస్తున్న మనిషి, ఒక నడుస్తున్న ఒక లేడీ, ఒక జంటు ఇద్దరు కలిసి ఏదో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ దాని మీద ఒక స్టోరీ చేస్తారు. చాలా న్యాచురల్గా ఉంటాయండి వాళ్ళవి. ఇప్పుడిప్పుడు మన వాళ్ళు కూడా చాలా మంచి సినిమాలు తీస్తున్నారు. ఇప్పుడిప్పుడు మన వాళ్ళు కూడా చాలా చాలా బాగుంటున్నాయి మూవీస్ కొన్ని.
డెఫినెట్గా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.